పట్టుదల వేరు సార్, ఏమి పట్టుదల వేరు అసలు.
ఇక్కడ ఉన్నారు. డాక్టర్ అవ్వాలి నువ్వు కూడా. ఆ? మంచిగా చదువుకొని ఇక్కడ వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్
టికెట్ మార్కాయే.
मैं नहीं जाना।
అవ్వనమాట మీరంతా. ఆ? ఇక్కడ ఇక్కడ వరవకట్ట అంటే అంతా బ్యాడ్ నేమ్ అని బయటకు వెళ్తుంది, కానీ మీలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఇక్కడ చాలా అవసరము. మీలాంటి వాళ్ళని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి ఇంకా స్కూల్స్కి, కాలేజీలకి వెళ్తారు. ఉం? ఇక్కడ వాళ్ళందరికీ నీ వల్ల చూసి ఇంకా మిగిలిన వాళ్ళు చదువుకోవాలి. అందుకే ఇక్కడ దాకా వచ్చాం మేము.
మార్పు రావాలి.
ఆ, నేను చూసి మిగిలిన వాళ్ళు కూడా చదువుకొని మేము కూడా మంచిగా ఉండాలని చెప్పేసి అనుకోవాలి. ఇక్కడ డ్రాప్ అవుట్స్ ఎక్కువ, పిల్లలు చదువుకోకుండా తిరిగే వాళ్ళు వీళ్ళంతా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. బాగా డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉన్నారు. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి చదువుకుంటే కొంచెం మార్పు అనేది వస్తుంది.
నీకు నీ గోల్ ఏదో సాధించావు. అసలు నువ్వేం చదువుతున్నావు?
M P C EAMCET में रैंक आना बोला।
ఎంసెట్.
అది engineering. All the best.
Thank you sir.
వల్ల వాళ్ళకి మంచిగా వస్తుంది అనమాట. ఇంకా పేరు మిమ్మల్ని చూసి మరి కొంతమంది చదువుకోవాలి, ఇట్లాగే చదువుకొని ఆ మార్పు రావాలి.
ప్రజల్లో మార్పు రావాలి. వాళ్ళ అమ్మగా సరే.
దానికోసం నేను ఇక్కడ దాకా వచ్చా. మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మీరు కొంచెం మందికి ఉపయోగపడతారు.
వాళ్ళ అమ్మగారా? అమ్మ.
మంచిగా చదివించారమ్మా, కంగ్రాచులేషన్స్.
Thank you.